Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఏపీలో పోలింగ్ కు సర్వం సిద్ధమైందన్నారు ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా. రాష్ట్రంలో మొదటిసారి పెద్ద ఎత్తున వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేశామని చెప్పారు. కమాండ్ కంట్రోల్ రూమ్ లో వెబ్ కాస్టింగ్ ద్వారా పోలింగ్ కేంద్రాలను పరిశీలిస్తున్నట్టు చెప్పారు. కేంద్ర పరిశీలకుల సూచనల మేరకు వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేశామని TV9తో చెప్పారు. సమస్యాత్మక పోలింగ్ స్టేషన్లో కేంద్ర బలగాలను అదనంగా నియమించామని తెలిపారు. ఏపీలో పోలింగ్ ఏర్పాట్లపై మరింత సమాచారాన్ని మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు అందిస్తారు.
రేపు జరిగే పోలింగ్ ప్రశాంత వాతావరణంలో జరిగేందుకు ఎన్నికల కమిషన్ అన్ని ఏర్పాట్లు చేసింది. సచివాలయంలో ఏర్పాటు చేసినటువంటి monitoring command and control room ద్వారా ఎప్పటికప్పుడు పోలింగ్ ఎలా జరుగుతుందనేది తెలుసుకునేందుకు ప్రత్యేకంగా భారీగా కెమెరాలను కూడా ఏర్పాటు చేసి వెబ్కాస్టింగ్ ద్వారా పరిశీలించే విధంగా కూడా ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం సీఈఓ మీనా ఉన్నారు. సార్, ఏంటి అసలు మొత్తం ఎన్ని సెన్సిటివ్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, ఎన్ని చోట్ల వెబ్కాస్టింగ్ చేస్తున్నారు, ఎలాంటి అబ్జర్వేషన్ మానిటరింగ్ ఎలా ఉండబోతుంది?
అంటే ఈసారి ఫస్ట్ టైం మనం లార్జ్ స్కేల్లో కెమెరాస్, వెబ్కాస్టింగ్ కెమెరాస్ ఏర్పాటు చేయడం జరిగింది. మనకు 46,000 పోలింగ్ స్టేషన్ ఉన్నాయి. దాంట్లో 34,000, ఆల్మోస్ట్ 74% పోలింగ్ స్టేషన్లో వెబ్ కెమెరా ఉంటుంది. వెబ్ కెమెరా కూడా లోపల రెండు కెమెరాస్ ప్రతి పోలింగ్ స్టేషన్లో ఉంటాయి. ఒకటి లోపల చూపిస్తుంది, ఒకటి బయట. అంటే లోపల పోలింగ్ ఎలా నడుస్తుంది, పోలింగ్ సిబ్బంది సరిగ్గా పనిచేస్తున్నారా లేదా, ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన గైడ్ లైన్స్ని ఫాలో అవుతున్నారా లేదా, లోపల ఏమైనా బోగస్ ఓటింగ్ ఏమైనా జరుగుతుందా, రీసైక్లింగ్ జరుగుతుందా, లేకపోతే 2-3 మనుషులు పోలింగ్ కంపార్ట్మెంట్లో వెళ్తున్నారా, ఇదంతా మనం చూడొచ్చు. దీంతోపాటు బయట లైన్లో ఎంతమంది ఉన్నారు, బయట ఏమైనా గొడవ జరుగుతుంది, అది చూడడానికి కూడా outside also there is another camera. So these 74% polling స్టేషన్స్కి మనం ఇక్కడ నుంచి పెద్ద ప్రతి జిల్లాకి ఒక స్క్రీన్ ఇచ్చాము. మనం వెండర్ ద్వారా ఈ మొత్తం సిబ్బంది కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎక్కడ ఎప్పుడైనా ఈ ప్రాబ్లం నోటీస్ అయితే the person who is sitting on the screen, they will immediately report to the control room incharge. తర్వాత డైరెక్ట్గా అక్కడ పోలింగ్ స్టేషన్లో మాట్లాడి those things either can be corrected or action can be taken.
Sir, ఈ 14 కాన్స్టిట్యున్సీస్లో 100% వెబ్కాస్టింగ్ ఏర్పాటు చేస్తున్నారు కదా, ఎందుకంటే ఆ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమస్యలు ఏంటి, వాటిని ఎలా మానిటర్ చేయబోతున్నారు?
అంటే మన స్టేట్ సంబంధించి అబ్జర్వర్స్ ఇక్కడ వచ్చిన తర్వాత మొత్తం రాష్ట్రంలో అన్ని జిల్లాలు తిరుగుతున్నారు. ఈ మధ్యలో కొన్ని వైలెంట్ ఇన్సిడెంట్స్ ముందుకు వచ్చినాయి. తర్వాత పాస్ట్ హిస్టరీ కొంత ఉంటుంది. తర్వాత కొన్ని చోట్ల చాలా ఫియర్స్ కంటెస్ట్ ఉంది క్యాండిడేట్స్ మీద. సో అన్నీ చూసిన తర్వాత ఈ ఏరియాని కొద్దిగా సెన్సిటివ్గా డిక్లేర్ చేసేసి అక్కడ పూర్తిగా మన కంట్రోల్లో ఉండాలి కాబట్టి 100% వెబ్ కాస్టింగ్. సో అక్కడ ఏ పోలింగ్ స్టేషన్లో కూడా ఏం జరిగినా అంతా రికార్డ్ అవుతుంది, అంతా మనం చూసుకోవచ్చు. అండ్ ఫ్యూచర్లో ఎట్లాంటి ప్రాబ్లం వస్తే ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవచ్చు. That is why they have been declared as sensitive polling.
Sir, ఈ బూత్ క్యాప్చరింగ్ లాంటివి జరిగితే అంటే మీరు ఎలాగంటే వాటిని కంట్రోల్ చేయడం కానీ లేదంటే ఎలాంటి యాక్షన్ ఉండే అవకాశం ఉంది?
అంటే మనము we have providing at least normal polling స్టేషన్లో కూడా at least 1 or 2 persons police తరఫు నుంచి సివిల్ ఆర్ హోమ్ గార్డ్స్ ఇస్తున్నాము. సో ప్రతి పోలింగ్ స్టేషన్లో ప్రజెన్స్ ఉంటుంది. క్రిటికల్ పోలింగ్ స్టేషన్ ఆల్రెడీ మనం ఐడెంటిఫై చేశాము. క్రిటికల్ పోలింగ్ స్టేషన్లో ఇట్లాంటి వైలెన్స్ అవ్వడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. అక్కడ సెంట్రల్ ఫోర్సెస్ని కూడా పెట్టడం జరిగింది. Apart from that remaining polling స్టేషన్కు police తరఫు నుంచి క్విక్ రియాక్షన్స్ టీమ్ ఉంటాయి. సిఆర్పిఎఫ్ ఆర్ సిఏపిఎఫ్ నుంచి కూడా క్విక్ రియాక్షన్ ఉంటాయి. ప్రతి 295 మనకు 295 కంపెనీస్ వచ్చినాయి. 295 కంపెనీ కమాండర్ సంబంధించి కూడా ఒక క్యూఆర్టీ క్విక్ రియాక్షన్ టీమ్ ఉంటుంది. So stationary people, police, CRPF, quick reaction team, reserve team అన్నీ పెట్టేసి we are ఎక్కడైనా ఎప్పుడైనా సిచ్యువేషన్ వస్తే ఇమీడియట్గా రియాక్ట్ చేయడానికి మనకు అవకాశం ఉంది.
68,000 వరకు కూడా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి ఈ ఎక్కడా కూడా ఎన్నికల్లో ఎలాంటి సమస్యలు లేకుండా, ఎలాంటి గొడవలు కూడా జరగకుండా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తే ఇక్కడి నుంచి కింది స్థాయిలో జిల్లాల ఎన్నికల అధికారులకు కానీ పోలీస్ అధికారులకు కానీ గైడ్ చేస్తూ కూడా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగే విధంగా కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ పోల్ డే మేనేజ్మెంట్ కోసం ఇంత పెద్ద భారీగా ఈ ఏర్పాట్లన్నీ కూడా చేసి వెబ్కాస్టింగ్ ద్వారా మొత్తం అంతా కూడా ఎన్నికల పోలింగ్ జరిగేటటువంటి తీరునంతా కూడా పరిశీలించి ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగే విధంగా కూడా చూస్తున్నామంటున్నారు ఎన్నికల ప్రధాన అధికారి మీనా. కెమెరా పర్సన్ వెంకట్తో ఎంపీరావు, TV9, Amaravati.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.